రేవతి విద్యాదేవి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు సీత వెళ్ళి పిన్ని రెడీ అయ్యావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక సీత రేవతిని చూసి అబ్బా ఎంత అందంగా ఉన్నావో పిన్ని, నా దిష్టే తగిలేలా ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక రేవతి నవ్వుతూ ఉంటుంది. టీచర్ మా పిన్నిని ఇంత అందంగా రెడీ చేసినందుకు thank you అని చెప్పి సీత చెప్తుంది. ఇక విద్యాదేవి నవ్వుతూ ఉంటుంది. పిన్ని పెళ్లి వాళ్ళు వచ్చారు వెళ్దామా అని చెప్పి సీత అడగగానే నేను రెడీ సీత అని చెప్పి రేవతి అంటుంది. మన ప్లాన్ గుర్తుంది కదా పిన్ని అని చెప్పి సీత అడగగానే ప్లానా ఏంటది అని చెప్పి విద్యాదేవి అడుగుతూ ఉంటే పెళ్లి చూపుల్లో ప్రళయం అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. ఏం చేయబోతున్నావు సీత అని చెప్పి విద్యాదేవి అడగగానే మీరే చూస్తారు కదా టీచర్ అని చెప్పి సీత అంటుంది. మరోవైపు మహాలక్ష్మి పెళ్లి కొడుకు వాళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది. రేవతి చాలా అందంగా ఉంటుంది, చాలా మంచి అమ్మాయి, మంచిగా చదువుకుంది, వంట వార్పు కూడా బాగా చేస్తుంది, మా ఆడపడుచని ఇవన్నీ చెప్పట్లేదు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటే ఇక చలపతి స్టన్ అయ్యి పక్కనే ఉన్న రామ్ని మెల్లగా గీరి ఏంటి మీ పిన్ని బూతులు మాట్లాడుతుంది అని అడుగుతూ ఉంటాడు. బూతులు మాట్లాడటం ఏంటి మామయ్య, పిన్ని రేవతి అత్తయ్య గురించి మంచిగా చెప్తుంది కదా అని చెప్పి రామ్ అంటాడు. మీ పిన్ని నోటి వెంట మంచి అని వస్తే అది బూతు కింద లెక్క అని చెప్పి చలపతి అనగానే తను నీకు చెల్లెలవుతుంది, చెల్లెల గురించి అలా మాట్లాడకూడదు అని చెప్పి రామ్ చెప్తాడు. ఇక సీత రేవతిని తీసుకొస్తూ ఉంటే అందరూ కూడా చూస్తూ ఉంటారు. రా రేవతి నా పక్కన కూర్చో అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. పేరుకి రేవతి మా ఆడపడుచు కానీ మా కూతురుతో సమానం అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటే పక్కనే ఉన్న అర్చన మా పిల్లలు ప్రీతి ఉషలతో పాటు పెరిగింది అని చెప్పి చెప్తూ ఉంటుంది. మా ఇద్దరి అన్నదమ్ములకు రేవతి ఒక్కతే చెల్లెలు, మా అమ్మ నాన్న చిన్నప్పుడే చనిపోయారు, మా చెల్లెలను అల్లారు ముద్దుగా గారాల పట్టీలా పెంచాము అని చెప్పి గిరి చెప్తూ ఉంటాడు. మా చెల్లెలు మహాలక్ష్మి అంటే ఈ ఇంట్లో అందరికీ భయం, హడల్ అని చెప్పి చలపతి అంటూ ఉంటే హడలంటే ఏంటి అని చెప్పి పెళ్లి వాళ్ళు అడుగుతూ ఉంటే హడలంటే గౌరవం, ప్రతి ఇంటికి ఎవరో ఒకళ్ళు పెద్ద దిక్కుగా ఉండాలి కదా, అలానే మా ఇంటికి పెద్ద దిక్కు మా మహాలక్ష్మి, ఈ ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా మా మహాలక్ష్మి మాటకు కట్టుబడి ఉంటాము అని చెప్పి గిరి, అర్చన, జనార్దన్ చెప్తూ ఉంటారు. కట్టుబడి అంటే కట్టు బానిసలా అని అర్థం అని చెప్పి చలపతి చెప్తూ ఉంటే అన్నయ్య కాసేపు నువ్వు నోరు మూసుకొని ఉంటావా అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నోరు మూసుకుంటాను కానీ అమ్మాయి అబ్బాయి ఏదైనా మాట్లాడుకునే ప్రోగ్రాములు లాంటివి ఉన్నాయా అని చెప్పి చలపతి అడుగుతూ ఉంటే అవును అబ్బాయి అమ్మాయిని ఏదైనా అడుగుతారేమో అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది.
అమ్మాయి గురించి మహాలక్ష్మి గారు ప్రతి విషయం కూడా మాకు చెప్పారు. ఇక మేం కానీ మా అబ్బాయి కానీ అమ్మాయిని ఏమీ అడగాల్సిన అవసరం లేదు. మేము మహాలక్ష్మి గారిపై ఉన్న గౌరవంతోనే ఈ పెళ్లి చేసుకుంటున్నాం. మాకు పరువు మర్యాదలే ముఖ్యం అని పెళ్లి కొడుకు తండ్రి అంటే, ఓ మీరు పరువు మర్యాదకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారనుకుంటా అని చెప్పి సీత అంటుంది. వేరేలా చెప్పాలా ఏంటి? మా ఇంటి పేరే ప్రెస్టేజు, మాకు ప్రెస్టేజులు గౌరవాలు మర్యాదలు అలాంటివంటే చాలా ఇష్టం అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉంటారు. మాకు కూడా అలాంటి వాళ్ళే కావాలి అని చెప్పి సీత అంటుంది. సీత రేవతి ఏదో ప్లాన్ చేసినట్టున్నారు అని చెప్పి విద్యాదేవి అనుకుంటూ ఉంటుంది. సీత ఏదో ప్లాన్ చేసినట్టే ఉంది అని చెప్పి చలపతి మనసులో అనుకుంటూ ఉంటాడు. అయితే మీకు అమ్మాయి నచ్చినట్టేనా, మంచి ముహూర్తం చూసి పెట్టుకుందామా అని చెప్పి జనార్దన్ అడుగుతూ ఉంటే, ఆగండి మామయ్య, పెళ్లి కొడుకు అభిప్రాయం కనుక్కున్నారు, అలాగే రేవతి పిన్ని అభిప్రాయం ఏంటో తెలుసుకోవాలి కదా అని చెప్పి సీత అనగానే, రేవతికి ఈ పెళ్లి ఇష్టమే, రేవతిని అడిగే ఈ సంబంధం కుదిర్చాము అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏంటి రేవతి పిన్ని చెప్పండి, మీరు అబ్బాయిని బాగా చూసారా, అబ్బాయి మీకు నచ్చాడా అని చెప్పి సీత అడగగానే నచ్చాడు అని చెప్పి అర్చన చెప్తుంది. సీత ఏదో పిట్టింగ్ పెడుతున్నట్టుంది మహా అని చెప్పి అర్చన అనగానే, వాళ్ళు ఏం చేసినా సరే ఈ పెళ్లిని ఆపలేవరు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. అయితే వెంటనే తాంబూలాలు మార్చుకుందామా అని చెప్పి గిరి అడగగానే, ఆగండి అన్నయ్య, నేను చెప్పటం ఇంకా పూర్తవ్వలేదు అని చెప్పి రేవతి అంటుంది. ఏంటి పిన్ని, అబ్బాయి మీకు నచ్చాడని చెప్పారు కదా అని చెప్పి సీత అనగానే, నచ్చాడు, కానీ నేను ఇంతకు ముందే ఒక అతన్ని ప్రేమించాను, అతనితోనే జీవితం పంచుకోవాలని చెప్పి నేను ఎన్నో ప్రయత్నాలు చేశాను, మా ఇద్దరి మధ్య చాలా జరిగాయి అని చెప్పి రేవతి చెప్పడంతో, రేవతి చాలు ఆపు, మా పరువు తీయాలనుకుంటున్నావా ఏంటి అని చెప్పి గిరి జనార్దన్ అడుగుతూ ఉంటారు. మా ఆడపడుచు జోకు చేస్తుందిలేండి అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. సీత ప్లాన్ చూసావా మహా అని చెప్పి అర్చన అంటుంది. ఏంటి పిన్ని, మీరు ఒకరిని ప్రేమించారా, అతను లేకుండా మీరు ఉండలేవరా అని చెప్పి సీత అడుగుతూ ఉంటే, ఇక చాలు ఆపుతావా సీత అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఏంటి అత్తయ్య అలా అంటున్నారు, పెళ్లి వాళ్ళు అసలే గౌరవ మర్యాదలకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తామంటున్నారు, వాళ్ళ ఇంట్లో పరువు వాళ్ళ ఒంట్లో గౌరవం ఉందని చెప్తున్నారు, అలాంటి వాళ్ళను మోసం చేయటం తప్పు కదా. వాళ్ళు అసలే అమెరికా నుంచి వచ్చారు పిన్నిని చేసుకొని వెళ్ళటం కోసం. రేపు పెళ్లి పనులన్నీ పూర్తయి పెళ్లి టైంకి రేవతి పిన్ని ప్రేమించి అతను వచ్చి నేను రేవతిని ఇంకా ప్రేమిస్తున్నాను, రేవతి నాతో పాటు వచ్చేయంటే పిన్ని వెళ్ళిపోతుందేమో అని చెప్పి సీత అనగానే తప్పకుండా వెళ్ళిపోతాను అని చెప్పి రేవతి చెప్తుంది. పెళ్లికి ముందు వచ్చి రా అంటే వెళ్ళిపోతుంది, పెళ్ళి అయిన తర్వాత కూడా ప్రేమించిన అతను వచ్చి రా అంటే పిన్ని వెళ్తుందో వెళ్ళదో అని చెప్పి సీత అనగానే పెళ్ళి అయిన తర్వాత కూడా అతను వచ్చి నన్ను రమ్మని పిలిస్తే తప్పకుండా నేను వెళ్ళిపోతాను అని చెప్పి రేవతి పెళ్లి వాళ్ళ ముందు చెప్పడంతో పెళ్లి వాళ్ళు షాక్ అవుతారు. ఇదండి అసలు విషయం. పెళ్లి మిమ్మల్ని చేసుకున్నా కూడా మా రేవతి పిన్ని ప్రేమించిన అతను వస్తే కాపురం అతనితోనే చేస్తుందంట. మరి మీకు ఇష్టమైతే గనక మా పిన్నిని పెళ్లి చేసుకోండి, లేదంటే వెళ్ళిపోండి అని చెప్పి సీత చెప్పగానే, సీత ఇక చాలు ఆపుతావా అని చెప్పి మహాలక్ష్మి గట్టిగా అరుస్తుంది.
రేవతి గురించి ఉన్నవి లేనివి చెప్పి గొడవ చేయకు అని చెప్పి మహాలక్ష్మి అనటంతో, ఉన్నవి లేనివి ఏం చెప్పట్లేదు, పిన్ని మనసులో ఏదుందో అదే చెప్తున్నాను అత్తయ్య అని చెప్పి సీత చెప్తుంది. అవును, సీత చెప్పింది కరెక్ట్. నేను ఎవరిని పెళ్లి చేసుకున్నా నేను ప్రేమించిన వాడు వస్తే అతనితోనే కాపురం చేస్తాను అని చెప్పి రేవతి చెప్పడంతో భలే సంబంధం దొరికిందిలే అని చెప్పి పెళ్లి వాళ్ళు అనుకుంటూ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే, ఆ అమ్మాయి ఏదో తెలియక అలా చెప్పింది, మా రేవతి చాలా మంచిది, ఆగండి అని చెప్పి పెళ్లి వాళ్ళను మహాలక్ష్మి వెంటపడి ఆపుతూ ఉంటుంది. ఏంటండి, పెళ్లి చేసుకునే అమ్మాయే తను ఒకరిని ప్రేమించాను అతనితోనే కాపురం చేస్తా అంటుంటే మళ్ళీ మమ్మల్ని పిచ్చి వల్ల మళ్ళీ ఆ అమ్మాయినే చేసుకోమని చెప్తున్నారు. మాకు మీ సంబంధము వద్దు, మీరు వద్దు, మీరేదో గౌరవ మర్యాదలు కలిగిన వాళ్ళు అనుకొని మీ ఇంటికి వచ్చాం అని చెప్పి పెళ్లి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. నువ్వెవరో గాని మాకు చాలా మంచి హెల్ప్ చేసావమ్మా, thanks అని చెప్పి పెళ్లి వాళ్ళు కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆగండి ఆగండి అని చెప్పి మహాలక్ష్మి వాళ్ళ వెనకే వెళ్తుంది. సారీ పిన్ని, నీ పెళ్లి చూపులు ఇలా అవుతాయని నేను అనుకోలేదు అని చెప్పి సీత అనగానే, చేయాల్సిందంతా చేసి మళ్ళీ సారీ చెప్తున్నావా అని చెప్పి మహాలక్ష్మి అనగానే, ఓ సారీ చెప్పాల్సింది మీకు కదా, సారీ అత్తయ్య అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. అసలు నీకు పెళ్లి ఇష్టం లేకపోతే నిన్ననే మాకు చెప్పొచ్చు కదా, ఇప్పటి వరకు ఉంచి వీళ్ళ ముందు మా పరువు మర్యాద పోగొట్టడం అవసరమా, మమ్మల్ని వాళ్ళ ముందు అవమానించడం నీ ధ్యేయమా అని చెప్పి జనార్దన్, గిరి, అర్చన, మహాలక్ష్మి రేవతిని నిలదీస్తూ ఉంటారు. మీరేం చేశారన్నయ్య? నేను ప్రేమించిన వాడిని తీసుకొస్తే అతన్ని అవమానించలేదా? అతనికి జరిగిన అవమానమే మీకు కూడా జరగాలని ఇలా చేశాను అని చెప్పి రేవతి చెప్తూ ఉంటుంది. అతన్ని మర్చిపోమని నీకు అప్పుడే చెప్పాం కదా అని చెప్పి గిరి అనగానే, అతన్ని మర్చిపోవడం అన్నది జరగని పని, నేను పెళ్ళంటూ చేసుకుంటే అతన్నే చేసుకుంటాను, మీకు దండం పెట్టి చెప్తున్నాను, ఇక నాకు పెళ్లి సంబంధాలు చూడొద్దు, నేను పెళ్లి చేసుకుంటే అతన్నే చేసుకుంటాను అని చెప్పి రేవతి అంటూ ఉంటే, ఇదంతా కూడా కావాలని ఈ సీత ఆడిచ్చిన నాటకమని నాకు తెలుసు అని చెప్పి అంటూ ఉంటుంది. సీత ఆడించాల్సిన అవసరం ఏం లేదు, నా మనసులో ఉన్నది నిన్నే చెప్దాం అనుకున్నాను, కానీ నేను ప్రేమించిన వాణ్ణి మీరు ఎంతలా అవమానించారో మీకు కూడా అదే అవమానం జరగాలనే ఇప్పటి వరకు వెయిట్ చేశాను అని చెప్పి రేవతి చెప్తూ ఉంటుంది. అంటే మీకు ఇంకెప్పుడు పెళ్లి చూపులు చూడొద్దని చెప్తున్నారా పిన్ని అని చెప్పి సీత అడగగానే, అవును నేను ఇంకా జీవితంలో పెళ్లి చేసుకోను అని చెప్పి రేవతి నమస్కారం చేసి అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది. రేవతి అయినా చిన్నపిల్ల కాదు కదా, రేవతిని ఎందుకు అంతలా బలవంతం చేస్తున్నారు అని చెప్పి విద్యాదేవి అడుగుతూ ఉంటే, మీకు అనవసరం, మా ఇంటి విషయాల్లో మీరు జోక్యం చేసుకోకండి అని చెప్పి మహాలక్ష్మి విద్యాదేవికి చెప్తూ ఉంటుంది. ఇక రేవతి తన రూమ్కి వెళ్ళి ఏడుస్తూ ఉంటుంది. రేవతి వెనకే సీత, విద్యాదేవి, చలపతి అందరూ కూడా వెళ్తారు. ఎందుకు రేవతి గారు ఏడుస్తున్నారు? సీత వాళ్ళ ప్లాన్ని తిప్పికొట్టింది కదా అని చెప్పి చలపతి అడుగుతూ ఉంటాడు.
ఈ రోజంటే సీత నా ప్రాబ్లంని క్లియర్ చేసింది. రేపటి సంగతి ఏంటో నాకు అర్థం కావట్లేదు. అసలు నా జీవితం ఎటుపోతుందో ఏంటో ఏమీ తెలియట్లేదు. అటు అన్నయ్య వదిలిన వదిలేసి ఇల్లు దాటి వెళ్ళలేను, ప్రేమించిన వాడు ఎక్కడున్నాడో తెలీదు అని చెప్పి రేవతి చెప్తూ ఉంటుంది. అవును రేవతి గారు, మీరు ప్రేమించిన అతని గురించి నేను ఎన్నోసార్లు అడుగుదాం అనుకున్నాను, సందర్భం రాలేదు. అతని గురించి మాకేమైనా చెప్తారా అని చెప్పి చలపతి అడుగుతూ ఉంటాడు. అవును పిన్ని, అతనెవరో చెప్పు, మాకు సా చేతనైన సహాయం మేం చేస్తాము అని చెప్పి సీత అనగానే, అవును రేవతి, మేము ఏదో ఒక సహాయం నీకు చేస్తాము, చెప్పు అతనెవరో అని చెప్పి విద్యాదేవి అడుగుతూ ఉంటుంది. చెప్తాను సీత అని చెప్పి రేవతి చెప్తూ ఉంటుంది. అతను మన కంపెనీలోనే మేనేజర్గా చేస్తూ ఉండేవాడు. అప్పుడప్పుడు ఏదైనా పని మీద ఇంటికి వస్తూ ఉండేవాడు. అతనితో అలా పరిచయం ఏర్పడింది, అది ప్రేమగా మారింది అని చెప్పి రేవతి మిగతా జరిగిన కథ అంతా కూడా మన కళ్లకు కనిపించేలా చూపిస్తూ ఉంటుంది. రేవతి కాఫీ తాగుతూ ఉంటే రేవతి ప్రేమించిన అతను ఇంటికి వస్తాడు. రేవతి అతన్ని చూసి చాలా సంతోషంగా కిందకి వస్తుంది. ఇదంతా కూడా మహాలక్ష్మి చూస్తూ ఉంటుంది. నేను చెప్పిన డాక్యుమెంట్ తయారు చేశావా అని చెప్పి రేవతి ప్రేమించిన అతన్ని అడుగుతూ ఉంటుంది. చేపించాను మేడం అని చెప్పి అతను చెప్పగానే, ఏది డాక్యుమెంట్ ఇలా ఇవ్వు అని చెప్పి మహాలక్ష్మి అడుగుతుంది. అతను డాక్ అతను ఇచ్చిన డాక్యుమెంట్ మహాలక్ష్మి చూసి షాక్ అవుతుంది. నేను ఆస్తి అంతా కూడా నా పేరు మీద రాపించమంటే నువ్వేంటి రామ్ ప్రీతిల పేరు మీద రాపిచ్చావు అని చెప్పి అతన్ని నిలదీస్తూ ఉంటే, జనార్దన్ సార్ సుమతి మేడం గారి పిల్లలైన ప్రీతి రాముల పేరు మీద ఆస్తి ఉండాలని చెప్పారు మేడం, అందుకే ప్రీతి రాముల పేరు మీద ఆస్తి రాపిచ్చాను అని చెప్పి రేవతి ప్రేమించిన అతను చెప్తూ ఉంటే, నువ్వు జనార్దన్ గారిని ఎందుకు అడిగావు? నేను చెప్పాను కదా, నేను చెప్పిన విధంగా డాక్యుమెంట్ ఎందుకు తయారు చేయలేదు? ఈ డాక్యుమెంట్ తీసుకెళ్ళి మళ్ళీ కొత్త డాక్యుమెంట్ తయారు చేసుకురా, నా పేరు మీద ఆస్తి అంతా ఉండాలి అని మహాలక్ష్మి రేవతి ప్రేమించిన అతనికి చెప్తూ ఉంటుంది. దాంతో అతను, కుదరదు మేడం, జనార్దన్ సార్ చెప్తేనే ఆ డాక్యుమెంట్ తయారు చేస్తాను, ఎందుకంటే ఈ ఆస్తి అసలు మొత్తం కూడా సుమతి గారిది, ఈ సుమతి గారి ఆస్తి సుమతి పిల్లలకే చెందాలి అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. అప్పుడే జనార్దన్ గిరి వస్తూ ఉంటారు. వాళ్ళని చూసిన మహాలక్ష్మి, ఇప్పుడు నేను జనార్దన్ చేతిలో బుక్ అయిపోతాను, వీణ్ణి ఎలాగో ఒకలా ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి రేవతి ప్రేమించిన అతని చంప మీద లాగిపెట్టి కొడుతుంది. ఏమైంది మహా, ఎందుకు అతన్ని కొడుతున్నావు అని చెప్పి జనార్దన్ అడుగుతూ ఉంటాడు. మన మేనేజర్కి మనం ఎక్కువ చనువిచ్చామండి, అందుకే మన నెత్తి మీద ఎక్కి ఆడాలని చూస్తున్నాడు, మన రేవతితో సరసాలట్టం నేను చూశాను అని చెప్పి మహాలక్ష్మి చెప్పగానే జనార్దన్ గిరి కోపంగా అతని వైపు చూస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.